మంచిగా బాగా ఆనందంగా చేసేటందుకు కూడా మనస్ఫూర్తిగా విలారాలు ఇచ్చి కూడా దేవునికి బాగా ఆనందంగా వచ్చి దర్శనం చేసుకొని పోతాను. దానికి కూడా మంచి గొప్పగా కూడా బాగా ఆనందం అయిపోతుంది. ఉష్ట్ర ఆంజనేయ స్వామి ఒంటి వాహనం ఉష్ట్ర ఆంజనేయ స్వామి. పదహైదు వందల మందికి ఒక మూట బియ్యం ఒక మూట బియ్యం పెడతాము.
ఒక మూట బియ్యం అంటే రోజు సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉందట.
సంవత్సరం సంవత్సరం పెడతాము. మళ్ళీ ఇటు దినాలు పొద్దు శ్రీరామనవమికి ఏదో టిఫిన్ మాత్రం పెడతాము, అన్నమేం కాదు, టిఫిన్ల మాదిరి చేస్తాము.
శ్రీరామనవమికి కూడా పెడతారు.
శ్రీరామనవమి కూడా.
మూడు సంవత్సరాలుగా ఇక్కడ అర్చన చేస్తున్నాను. చాలామంది ఇక్కడ వచ్చిన భక్తులకు తమ యొక్క కోరికలు నెరవేరుస్తూ ఉన్నాడు మా ఉచితాంజనేయ స్వామి. దయచేసి భక్తులంతా కూడా ఈ యొక్క ఆలయాన్ని దర్శించి ఈ యొక్క ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాము. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
ఆంజనేయ స్వామి టెంపుల్కి కోరికలు కోరుకుని భక్తిగా స్వామిని ఆశీర్వదించాము. స్వామి మా కోరికలు నెరవేరుస్తారని దయతో స్వామి మీద భక్తితో ఎంతో శ్రద్ధలతో మా అష్ట ఐశ్వర్యాలు, మా ఫ్యామిలీ కుటుంబాలు కానీ భగవంతుడు అందరూ చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ స్వామిని, ఆంజనేయ స్వామిని దర్శించినాము.